కూడా నీళ్ళు వచ్చాయి ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి తల్లి గారికి వదిన గారికి అన్నగారికి చేసిన శాస్త్రాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది ఇట్ గివ్స్ అస్ గ్రేట్ ప్లేషర్ టు వెల్కమ్ ఆల్ అక్రాస్ ఒక సాంస్కృతిక అంశంలోకి వెళ్లే ముందు ఒక ఆడియో విజువల్ ప్రెసెంటేషన్ ప్లే చేయవలసిందిగా టెక్నికల్ టీం ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏవీ ప్లీజ్ ప్రజల నుదిటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా నారావరిపల్లెలో శ్రీ ఖజ్జూర నాయుడు శ్రీమతి అమ్మునమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై జన్మించారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రబాబు గారు ఇరవై ఏళ్ల పిన్న వయసులోనే చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర శాసనసభలో అడుగు పెట్టారు ఏళ్ల వయసులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలన పరిశ్రమ పురావస్తు బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వయసు ప్రజలు వేరు ప్రభుత్వం వేరు కాదని ప్రజలే ప్రభుత్వం అంటూ ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లిన మొదటి ముఖ్యమంత్రి ఆయన చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి ఆనాటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు అలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టి అనే సరికొత్త పంధాన్ని అనుకున్నారు చంద్రబాబు అదే సమయంలో ప్రభుత్వంలో ఉన్న నలభై ఏడు కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచారు ప్రజలకు వేగంగా నాణ్యంగా పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు భారీ వర్షాలు తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకొని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును చంద్రబాబు పొందారు జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు ఆనాడే బీజం గవర్నెన్స్ కు నాంది పలికారు పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి ద్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు ఐటీ మరియు ఐటీ ఆధారిత సేవలు భారతదేశపు అతిపెద్ద ఎగుమతుల పరిశ్రమ కావచ్చని అందుకోసం ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ హబ్ గా మార్చడానికి చంద్రబాబు చేసిన కృషి బిల్ గేట్స్ వంటి ప్రముఖులను సైతం ఆకర్షించింది చంద్రబాబు విజన్ లో ఐటీ అన్నది ఒక భాగం మాత్రమే అంతకు మించి అనేక రంగాలలో అనూహ్యమైన మార్పులకు చంద్రబాబు నాంది అద్భుతమైన మౌలిక సదుపాయాల కల్పన గ్లోబల్ ఎకానమీలో చేరిక గురించి కూడా ఉంది ఆ అంశాలన్నీ నాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ సైతం ఆకట్టుకున్నాయి చంద్రబాబు గారి పాలనలో సాంకేతిక అభివృద్ధికి మచ్చు తునుకగా ఈ సేవా సెంటర్లను ఎలా చెప్పుకుంటామో రైతు సంక్షేమంలో భాగంగా రైతు బజార్ల గురించి కూడా చెప్పుకోవాలి క్రీడా స్టేడియంలతో పాటు ప్రజల ఉల్లాసానికి పార్కులు కూడా అభివృద్ధి చేశారు నీటి విలువను ప్రజలకు తెలియజేసిన ఇంకుడు గుంతలు కూడా చంద్రబాబు గారి విశిష్ట పాలనకు నిదర్శనాలే హైదరాబాద్ లోని ఔటర్ రింగ్ రోడ్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం మెట్రో రైల్ వంటి ప్రాజెక్టులు చంద్రబాబు గారి పోసుకున్నాయి ఇక రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిన తీరు తీరుతో నవిష్యత్ పట్టిసీమ పోలవరం ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే కియా వంటి పరిశ్రమలను తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాటిన పారిశ్రామిక అభివృద్ధి బీజాలు అభివృద్ధి వికేంద్రీకరణకు సంపద సృష్టికి తాకాణాలు అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అనిపించుకున్న శ్రీ చంద్రబాబు నాయుడు గారే తనలోని మానవత్వాన్ని చాటుతూ సంచలన సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేశారు పింఛన్ల విషయాన్నే తీసుకుంటే అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై రూపాయల పింఛన్ ఇస్తే చంద్రబాబు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే డెబ్బై ఐదు రూపాయలు చేశారు అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఉన్న పింఛన్ ని ఐదేళ్లలో రెండు వేలు అంటే పది రెట్లు పెంచారు పింఛన్లను ఇవ్వడాన్ని ఒక సామాజిక బాధ్యతగా భావిస్తున్నారు చంద్రబాబు అలాగే పేదలకు కేవలం ఐదు రూపాయలతో రుచి శుచి కలిగిన ఆహారాన్ని అన్న క్యాంటీన్ల ద్వారా అందించారు ఆయన చేసిన రైతు రుణమాఫీ ఒక చరిత్ర ప్రజలను సరైన ప్రగతి వైపు నడిపించాలంటే ఆ లీడర్ కు ఒక విజన్ ఉండాలి విజన్ తో పాటు క్రమశిక్షణ కృతనిశ్చయం శ్రమించే తత్వం చిత్తశుద్ధి సహనం సాహసం ఈ లక్షణాలన్నీ కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలన పగ్గాలు అందుకుంటున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా శుభదినం స్వర్ణ శకానికి నాంది పలుకుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభాకాంక్షలు చంద్రబాబు గారి పాలన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అత్యుత్తమమైన భవిష్యత్తును పంచాలని ప్రతి గడపకు ప్రగతి సంక్షేమం ఆనందం అని శుభాల తోరణాలు కట్టాలని ఆకాంక్షిద్దాం ఓసారి చెప్పట్లతోటి మనం వెల్కమ్ చేయాల్సింది స్వాగతం పలకవలసింది గత పదేళ్లలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నారు తండ్రికి తగ్గ తనయుడు ఐదేళ్ల కీలక శాఖలకు ముఖ్యమంత్రిగా నవ్యాంధ్రకు పెట్టుబడుల కలను తీసుకొచ్చిన లోకేష్ గత ఐదేళ్లుగా ప్రతిపక్షానికి చిరునామాగా నిలిచారు తండ్రి కార్యదక్షత పిలుపుతో యువగళం స్ఫూర్తిగా రాష్ట్రం అంతటా యువతలో చైతన్యాన్ని తీసుకొచ్చారు ప్లీజ్ పుట్ యూర్ హ్యాండ్స్ టుగెదర్ అండ్ వెల్కమ్ నారా లోకేష్ గారు ఒక అకుంఠితమైనటువంటి దీక్ష ఉన్నప్పుడే ఒక అద్వితీయమైనటువంటి స్ఫూర్తి ఉన్నప్పుడే వేల మైళ్ళ దూరాన్ని ఒక అడుగుతో ప్రారంభించి యువగళాన్ని నెత్తి పెట్టుకొని భుజానికి ఎత్తుకున్నటువంటి అనుసంధాన కార్యక్రమాలు అన్నింటినీ కలగలిపి విశేషమైనటువంటి రీతిలో ఈ రాష్ట్ర యువత ఎన్నెన్ని పరుగు రాష్ట్రాన్ని చూసి మనమంతా ముక్కులో వేలేసుకోవలసినటువంటి పరిస్థితి వస్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలోకి తెచ్చుకున్నటువంటి యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు ఒక ప్రేమమూర్తిగా ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఆత్మీయ బంధంతో తండ్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి పుణికిపచ్చుకున్నటువంటి సంస్కార భావాలతోటి అత్యంత వినయంతో మానవ జీవన గమనాన్ని గమ్యాన్ని నిర్దేశించినట్లుగా జీవితాన్ని కలగా కాదు ఒక కర్తవ్య నిర్వహణలా బోధ చేసేటువంటి రీతిలో ప్రతి వ్యక్తికి కూడా పరిపూర్ణమైనటువంటి మానవత వైపు దారి దీపల్లా ఉండేటువంటి స్థాయిలో ఆయన పరిశ్రమించిన తీరు అనుపమానమనేటువంటి మాటను మీతో పంచుకుంటూ శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి మళ్ళీ చెప్తాను శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి కొత్త ప్రభుత్వాలు ఏం చెయ్యాలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టే ఇవాళ ఈ ఎడమవైపున ఇంతమంది సారథుల్ని తన తన సైన్యంలో ప్రముఖమైనటువంటి స్థానాల్లోకి తీసుకుంటూ అపారమైనటువంటి కార్యదీక్షతోటి అత్యున్నతమైనటువంటి ఆశయాలతోటి ప్రజారక్షణకు రక్షణకు అంకితమైనటువంటి నూతన ముఖ్యమంత్రిగా పటిష్టమైనటువంటి ప్రణాళికల్ని సమున్నతమైనటువంటి రీతిలో విశేష స్థాయిలో మార్గదర్శకమైనటువంటి స్థాయిలో తీసుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవం వేళ తరలి వచ్చిన దేశం నలుగు చెరువుల నుంచి విచ్చేసినటువంటి ఆయా నేతలకు వివిధ రంగాల ప్రతినిధులకు పెద్దలకు ఇతర దేశాల ప్రతినిధులకు అందరికీ పేరు పేరున స్వాగతం చెప్తూ తెలుగువారి యొక్క ఘనకీర్తి ఎంతో ఎన్టీ రామారావు గారు ఆ రోజు చెప్పారు పంచకట్టుటలోన ప్రపంచాన మొనగాడు కండువాలేనిదే గడప దాటని వాడు పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై లొట్టలేసేవాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు తెలుగువాడు అని చెప్పినటువంటి నాటి పద్యాన్ని తీసుకొని స్ఫూర్తిగా మన తెలుగు జాతి యొక్క ప్రభావ వైభవాలకి దీటుగా ఇవాళ ఆ రోజున శ్రీ ఎన్టీఆర్ తర్వాత శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క నేతృత్వంలో నాలుగవసారి ముఖ్యమంత్రి అవుతున్నటువంటి ఆ పెద్దల యొక్క సారథ్యంలో పనిచేయడానికి ఇంతమంది సైన్యం సిద్ధంగా ఉంది మనమంతా వారికి సహకరిస్తాం వారు అందించేటువంటి ఫలాలని అనేటువంటి మాటను కూడా మీతో గుర్తు చేస్తూ ఉన్నాం ఇది మామూలు ప్రమాణ స్వీకారం కాదు అని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అనుకుంటున్న క్షణం ఒక తెలుగువారు సాధించాలనుకుంటే ఏదైనా చేయగలరు అని నిరూపించుకుంటున్న క్షణం అతిరథ మహారథులు వరల్డ్ కాన్సులేట్ తో పాటు ప్రముఖ నటులు భారతదేశం గర్వించదగ్గ నటులు పద్మ విభూషణులు సూపర్ స్టార్లు ఈ వేదిక మీద రావడం మనం నిజంగా ఎంత అదృష్టం చేసుకున్నామో అనిపిస్తుంది ఒక్కసారి మనం చూసుకుంటే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం గజదళం అశ్వదళం అభిముఖం అన్న రేంజ్ లో నభూతో న భవిష్యతి అనే విధంగా జరుపుకుంటున్న క్షణం హృదయాన్ని మెత్తగా ఆత్మీయతతో స్పృశిస్తూ వెళుతున్నటువంటి అనుభూతి ఒక పలకరించినటువంటి ఒక పవన వీచిక మన పవన్ కళ్యాణ్ ఒక ప్రేమమూర్తిగా చిరునవ్వులు పంచుతూరు ఆత్మ బంధాలతో కరచాలనం చేసినటువంటి అనుభూతి ఉంటుంది వారు ప్రచారం కోసం వచ్చినప్పుడు ప్రతి యువత కూడా ఎగిరెగిరి ఎగిరెగిరి ఎప్పుడెప్పుడు ఆయన్ని అందుకుందామా ఆయన కరస్పర్శ తాలితే తాకితే చాలు పులకించిపోతామనేటువంటి రీతిలో రీతిలో పనిచేసినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి పరిశ్రమించినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి శిథిలమయ్యేటువంటి నాటి రోజుల్ని పూర్తిగా భూస్థాపితం చేసుకొని ఇవాళ్ళ రెట్టించిన ఉత్సాహంతో పటిష్టమైనటువంటి ప్రణాళికతోటి ముందుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకుంటే ఒక కార్యదక్షతకు నిదర్శనం ఒక నిలువెత్తు రేఖా చిత్రాన్ని ఇస్తే అచ్చమ్మది చంద్రబాబు నాయుడులా ఉంటుంది ఎందుకంటే మనకు తెలుసు గతంలో వారి యొక్క నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు నూతన రాజధాని ఏర్పాట్లు కావచ్చు రహదారుల నిర్మాణం కావచ్చు నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు ప్రతి చోటా పారదర్శకత కావచ్చు అలాగే వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన భాష సాంస్కృతిక శాఖల ద్వారా కదంబ మాలలు కావచ్చు సాంస్కృతిక విశేషాలు కావచ్చు అన్నీ కూడాను వారసత్వపు కళారూపాల ఔన్నత్యాన్ని నిలబెట్టుకుంటూ నాటి రోజుల్లో చెప్పేవారే స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్ అనే ఇంతకు ముందే సోదరి అన్నారు ది ఆంధ్రప్రదేశ్ అని నాటి రోజుల్లో ఘనంగా చెప్పుకునేవాళ్ళం ఎందుకయ్యా అంటే ఒకే ఒక కారణం ఎప్పటికప్పుడు ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి ముసిలిగా మారిపోకూడదు అప్డేట్ అవ్వాలనే ఉద్దేశంతోటే నూతన సాంకేతిక పరిజ్ఞానంతో అవినీతి రహిత సమాజాన్ని సాధించేందుకు త్రికరణ శుద్ధిగా శ్రమిస్తూ మన ప్రగతిని మరింత వేగవంతం చేస్తూ అది కూడాను ప్రశాంతంగా సురక్షితంగా आनंददायक कम्युनिटी मంటి समाज समाज निर्माण में कर्तव्यंगा పని చేసేటువంటి ප්‍රබොත්තం ఇబాల్లా పదవి స్వీకారం చేయబోతున్నటువంటి వేళ రాష్ట్ర కళ్యాణమే ధ్యేయంగా ప్రజా సేవే పరమార్థంగా ది స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ మనం చూడబోతూ ఉన్నాం. ਆਦਰणीय ਅਮਿਤ ਸ਼ਾ ਜੀ ਕੋ ਹਮ ਸਵਾਗਤ ਕਰਤੇ ਹੈ ਔਰ ਅਭਿਨੰਦਨ ਕਰਤੇ ਹੈ ਔਰ ਜ਼ੋਰਦਾਰ ਤਾਲੀਆਂ ਕੋ ਸੇ

ఇటు విజయవాడ అటు హైదరాబాద్ విశాఖపట్నం నెల్లూరు ఎక్కడ చూసినా కూడా యువతకి స్కిల్స్ నేర్పించాలని కావచ్చు రైతులకి అండగా ఉండాలని కావచ్చు గ్రామీణ పట్టణ ప్రాంతాలకి కావలసినటువంటి వసతుల సమకూర్చేటువంటి విధానం కావచ్చు సాంకేతికతను నేర్పడం కావచ్చు ప్రతి ఒక్కటి కూడా సమగ్ర అభివృద్ధిని సాధించే దిశలోనే వారి యొక్క ప్రయాణం సాగిందనేటువంటి మాటను కూడా గుర్తు చేసుకుంటూ వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం यूनियन मिनिस्टर श्री जेपी नड्डा जी को हार्दिक स्वागत करते हैं और जोरदार तालियों से स्वागत इक रेपी मन चूस्ता